నమస్కారాలు, thank you. రెండు గంటల నుంచి మీరు నాతో ఉన్న దానికి మరోసారి ధన్యవాదాలు, thank you చెప్పుకుంటున్నా. ఈరోజు నేను ఎందుకు రావాల్సి వచ్చిందంటే,
కొంచెం లౌడ్.
మేము గవర్నమెంట్లో ఉన్నాం, ప్లస్ ఐదేండ్లు పోరాడిన వ్యక్తిని నేను. మా తెలుగుదేశంలో చంద్రబాబు నాయుడు, లోకేష్ వద్ద నుంచి ప్రతి కార్యకర్త నేను తెలుసు ఎంత కష్టపడ్డాను. వాస్తవమైతే నేను చంద్రబాబు నాయుడు దగ్గర పోతే ఈడ సంతకం పెడతాడు, ఫైల్ కూడా చూడ్డు, సంతకం పెట్టి ఎస్ కన్సర్న్ వాడికి చెప్తాడు, do do this do this అని పెడతాడు. నేను అట్లా పోదలుచుకోలే. నా మీద పోయిన ఐదేళ్ళు దొంగతనము లేనిపోనేటువంటి పెట్టినారు కాబట్టి నేను ఈరోజు ప్రతి సాక్షి సాక్ష్యంతో సహా వాళ్ళ ముందరికి వచ్చేదానికి ఇంత ప్రిపేర్ చేసిన. ఇదొక్కటి లారీల విషయం, ఈ బుక్ ప్రతి ఒక్కటి ఉంది. ఏమన్నారు? స్క్రాప్ అన్నారు, స్క్రాప్ వెహికల్స్. మరి ఇవి స్క్రాప్ వెహికల్స్ కొత్త వెహికల్స్ మీరే చెప్పాలి. అశోక్ లేలాండ్ ఆఫీస్ కూడా ఉంది వెనకల్లా, దయచేసి చూడండి. ప్లస్ ఇక్కడ ఏం చేసినానంటే మన డిటీసీ గారు
పబ్లిక్ ట్రాన్స్పోర్ట్
పబ్లిక్ ప్రాసిక్యూటర్కు ఒక లెటర్ రాశాడు. అయ్యా
చూడండి,
దీని గురించి నువ్వేమన్నా ఇది కరెక్టా రాంగా అని చెప్తే పబ్లిక్ ప్రాసిక్యూటర్ గారు ఏం చేసినారు, సార్ ఇది తప్పు, మీరు చేసేదానికి లేదని చెప్పి ఆయన ఇచ్చినాడు.
మళ్ళీ చూస్తాను,
ఏమే
మళ్ళీ చూస్తాం, లైవ్ పోతా ఉన్నాయి.
అలాంటి టైంలో ఇంకొకటి, ఇది మెయిన్, On the from one April two thousand seventeen ఈ వెహికల్స్ని మ్యానుఫ్యాక్చర్ కానీ ఏజెంట్ కానీ ఇండియాలో అమ్మకూడదు. Will not be sold in India by any manufacturer. ఇండియాలో అమ్మకూడదు. మళ్ళీ ఇంకోటి ఏమి, బై మిస్టేక్లో వచ్చినా ఈ బండ్లు బయటికే. ఎవరు దీన్ని ఇచ్చేయాలా? ఆర్టీఓ ఆఫీస్ వాళ్ళు రెన్యూవల్ చేయకూడదు. ఏం చేసినారు? అవన్నీ చేసిన వాళ్ళనే వేరే స్టేట్లలో పంజాబు, మద్రాసు ఇక్కడంతా ఏం చేసినారు? పంజాబ్లో ఐదు వేల ఏడు వందల ఆరు బండ్లు పట్టుకొని రిజిస్టర్ చేసిన ఆఫీసర్లందరినీ సస్పెండ్ చేసి జైలుకు పంపించారు. మా ఎమ్మెల్యే గారు, ఎక్స్ఎమ్మెల్యే గారు ఏదో కథలు చెప్తాడు. ఏమే ఇంకోటి Act nineteen eighty eight section fifty ఫైవ్లో ఏం రాస్తారంటే, అయ్యా ఈ బండి అక్కడ పుట్టింటే అక్కడ వాళ్ళకే అధికారం, బయట వాళ్ళకు అధికారం లేదు. నువ్వు ఒకవేళ ఏడో కర్నూలులో పుడితే నీ డేట్ ఆఫ్ సర్టిఫికేట్ ఎక్కడ తెచ్చుకోవాలా? కర్నూలులో తెచ్చుకోవాలా. అట్లనే దీనికి కూడా ఇది ఎక్కడ పుట్టింది బండి? నాగాలాండ్లో పుట్టింది. నువ్వు ఏమి చేయాలన్నా నీకు ఆధారం నీకు లేదు, నీకు ఇక్కడ ఉండే డీటీసీకి లేదు. ఏం చెప్పినారు? అక్కడ పోయి నువ్వు పేపర్లు పంపి, అది వాళ్ళ జ్యూరిడిక్షన్. మళ్ళీ ఏమన్నారు? నువ్వు అసలు కేసు ఫైల్ చేసేదానికి లేదు ఇక్కడ, ఇవన్నీ రికార్డెడ్. ఆ పొద్దు ఏమైంది? పవర్ ఉందని చెప్పి ఇష్టపడినట్టు చేసినారు. అదే ఒకటి. ఇది ట్రాన్స్పోర్ట్ విషయం. నేను వన్ టౌన్ వాళ్ళకి కంప్లైంట్ చేసిన, ఎందుకంటే అక్కడే మళ్ళీ వచ్చి ఈరోజు మళ్ళీ తాడిపత్రులు కూడా అక్కడ కూడా నా కేసులు కూడా అక్కడ కూడా నేను చేస్తాను. ఇది కంప్లైంట్ ఎస్పీకి ఇచ్చా.
నేను ఇదని. అలానే మా రవి, పొట్టి రవి బహిష్కరించింది. ఏంటికి? కేసులు లేకపోతే ఆ రోజు నేను వాడు ప్రభానంద స్వామి దగ్గర పోలే, దివాకర్ రెడ్డి పోయినాడు. ఎందుకంటే నాకు హై ఫీవర్ ఉంటే ఇంట్లోనే ఉంటే డాక్టర్ని పిలుచుకొని వచ్చి నాకు ట్రీట్మెంట్ ఇప్పిస్తాడు రవి గారు. రెండు నెలల తర్వాత పోస్ట్లో పంపించి కట్ట కట్టిస్తారు. కట్టించి దాంట్లో ఉన్నాడు డేంజరస్ అని బహిష్కరించమంటారు. ఈరోజు అంతకన్నా దుర్మార్గుడు ఎవరు? ఎక్స్ ఎమ్మెల్యే పెద్దారెడ్డి ఇద్దరు కొడుకులను బహిష్కరించాల, బహిష్కరించాల్సిందే. అది ఒక పిటిషన్. ఈయన ఈయన అన్ని అన్ని వ్యాపారాలు చేస్తాడు, అన్ని వ్యాపారాలు చేస్తాడు ఈయన ప్రతిదీ. అమ్మాయి సొమ్ము, అమ్మాయి సొమ్ము ఎవరిది పోయితే గొడవల్లపల్లి అమ్మాయి సొమ్ము దిగమింగితే ఇక్కడ క్రైమ్ నెంబర్ కూడా ఉంది, ఎఫ్ఐఆర్ పుట్టింది. ఇది ఎఫ్ఐఆర్, ఆయన ఎఫ్ఐఆర్ అమ్మ, అన్ని రికార్డెడ్ ఎఫ్ఐఆర్. ఈ డబ్బులు కట్టియాలి. ఇది ఒకటి. ఇది ఆయన యొక్క క్రషర్లు ఆయన పెట్టి ఇది ఆ పెట్ట డీజిల్ అనుకుంటే ఇది డీజిల్ డీజిల్ ఇట్లా చేపించినాడు పా వ్యాన్ అని చేపించి దీంట్లో డీజిల్ ట్యాంకులు పెట్టించి ఇవన్నీ ఆయనవే. మొన్న పుట్లూరులో పట్టుకున్నారు, ఎప్పుడు వాళ్ళ గవర్నమెంట్లోనే. ఇది ఆ వ్యాన్. అది కర్ణాటక నుంచి రోజు తెప్పిస్తాడు. పెట్రోల్ బంకులు మూడు ఉన్నాయి, ఎస్పెషల్లీ ఇండస్ట్రీకి చాలా వాడతారని చెప్పి డై మంత్లీ మంత్లీ కాదు డైలీ ఎంత ఉందంటే ఆడ కన్జంప్షన్ నాలుగు ఫ్యాక్టరీలకు దగ్గర దగ్గర నలభై వేల లీటర్లు ఉంది. అక్కడికి ఇక్కడికి పది పది రూపాయల ముప్పై పైసలు డిఫరెన్స్. తుపాకులు పెట్టుకొని గన్లు పెట్టుకొని ట్యాంకర్లు వస్తాయి. అనంతపురం.